Hi guys, welcome back to my channel explore Tirupati. నేను మొన్న పెట్టిన షార్ట్లు అయితే చాలా కామెంట్స్ వచ్చాయి, మీ తిరుపతిలో ఉన్న వినాయక విగ్రహాలు అయితే చూపిమన్నారు. సో మీరు అడిగినాక చూపికుండా ఉంటానా చెప్పండి. సో వచ్చేసాను. ఫస్ట్ వినాయకుడిని అయితే చూపిస్తాను. ఈరోజు టోటల్గా 11 వినాయకుడిని అయితే చూపిపోతున్నా నేను. ఈసారి మా తిరుపతిలో బీభత్సం చేసేసారు, వినాయకుల్ని చాలా పెట్టారు. ప్రతి గల్లీలో అయితే వినాయక విగ్రహం అయితే ఉంది. అన్ని చూపిలేను కాబట్టి 11 బెస్ట్ చూపిపోతున్నాను. సో ఫస్ట్ వినాయకుడిని అయితే చూపించేస్తాను, వచ్చేయండి.
దీని లొకేషన్ వచ్చేసి డిబిఆర్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ థీమ్ వచ్చేసి స్పేస్ థీమ్లో అయితే ఉంటుంది. రూపం వచ్చేసి శ్రీ మహావిష్ణు రూపం. అసలు చూడటానికి ఎలా ఉందంటే అలా చూస్తుంటే గూస్ బంప్స్ వస్తుంది అనమాట. అంత బాగుంది విగ్రహం అయితే. క్రియేటివ్గా చేసినట్టు అనిపించింది నాకు ఈ స్పేస్ థీమ్ అంతా అయితే. సో చాలా బాగుంది, చూస్తుంటే చాలా వెరైటీ కనిపిస్తుంది.
స్పేస్లో వినాయక చవితి చేస్తే ఎలాగుంటుందో చూద్దాం పదండి.
ఎన్ని అడుగులన్న విగ్రహం?
విగ్రహం వచ్చేసి 12 ఫీట్స్.
12 ఫీట్సా? కాస్ట్ ఎంత పడింది?
కాస్ట్ మొత్తం 1,60,000 పడింది. మనకి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒక 10,000 దాకా అయింది.
10,000 అయింది. లొకేషన్ ఏమొస్తుంది అన్న ఇక్కడ?
లొకేషన్ డిబిఆర్ హాస్పిటల్ కువైట్ ఆపోజిట్లో ఉంటుంది.
ఓకే అన్న. మొత్తం టోటల్ వినాయక చవితి మొత్తం చేయటానికి ఎంత కాస్ట్ పడుతుందన్న?
6 to 7 lakhs అవుతుంది.
అవును, ఓకే అన్న, thank you అన్న.
ఈసారి అయితే మా తిరుపతిలో అసలు ఎంత డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అసలు రొటీన్గా ఒక్క విగ్రహం కూడా లేదు. ప్రతి ఒక్కటి అసలు అందరు టాలెంట్ చూపించారని చెప్పచ్చు. చాలా క్రియేటివ్గా పెట్టారు ఈసారి.
సో ఇక్కడైతే డీటెయిలింగ్గా చెప్పడానికి ఎవరు లేరు, సో డీటెయిలింగ్ అయితే చెప్పలేకపోతున్నాను. దీని లొకేషన్ వచ్చేసి గంగమ్మ గుడికి బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయొచ్చు. చాలా బాగున్నాడు వినాయకుడు అయితే.
థీమ్ కూడా చాలా వెరైటీగా ఉంది చూడటానికి. సో ఇంకా నెక్స్ట్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి.
వీళ్ళైతే లాస్ట్ టైం కలిసాలతో అయితే పెట్టారనమాట వినాయక విగ్రహాన్ని. సో ఈసారి అయితే కామాక్షమ్మ దీపాలతో అయితే పెట్టారు. అసలు ఎంత క్రియేటివ్ అంటే చాలా బాగుంది చూడటానికి కూడా. చూడండి అసలు ఎంత బాగుందో, అసలు గోల్డ్గా అసలు చూడటానికి కళ్ళు సరిపోవట్లేదన్నమాట, అంత బాగుంది చూస్తుంటే. మీకు కెమెరాలో ఎలా అనిపించిందో నాకు తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తుంటే అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా విజిట్ చేయాలి మీరు, ఒకవేళ దగ్గరలో ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు.
జై గణేష. నేను యాదవ్ వీధిలో సుమారు 30-40 ఏళ్ళుగా వినాయకుడిని కడతాము. ఒక 5 ఇయర్స్గా కరోనా నుంచి ఎకో ఫ్రెండ్లీగా పెట్టాలనుకుంటున్నాము. అందువల్ల మేము 5 ఇయర్స్గా ఎకో ఫ్రెండ్లీ పెట్టినాము. లాస్ట్ టైము కామాక్షమ్మ కలశం గణేష పెట్టినాము. ఇప్పుడు కామాక్షమ్మ దీపాలతో వినాయకుడిని చేసినాము.
ఎన్ని రోజులు ఉంచుతారన్న?
11 రోజులు.
11 రోజులు. దీపాలు ఏం చేస్తారు?
దీపాలంతా స్పాన్సర్లు కొంత ఇస్తాము. తర్వాత ఇది డొనేషన్ చేయాలి.
ఎంత అయిందన్న అమౌంట్ మొత్తం దీనికి?
7 to 8 lakhs అయింది.
7 to 8 lakhs అయిందా? ఓకే, ఎన్ని feets?
14 feet.
14 feets. Location ఏమొస్తుందన్న?
Location Yadav street, Karmaramma గుడి బ్యాక్ సైడ్, నాయుడు బాబా ఆపోజిట్.
ఆపోజిట్ వస్తుంది. ఓకే, 11 డేస్ అయితే ఉంటుందా? ఓకే అన్న, thanks.
ఈ కామాక్షమ్మ దీపాల విగ్రహం పక్కనే అనమాట ఇది కూడా అయితే ఉంది. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. ఈ వినాయక విగ్రహం థీమ్ ఎలా అంటే బృందావనంలో కృష్ణుడు అనమాట. సరౌండింగ్స్ అంతా గ్రీనరీగా ఉంటుంది. సో మధ్యలో చెట్టు, పక్కన కృష్ణుడు, అలాగే ఉయ్యాల, పక్కన మూషిక, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే.
సో ఈ కృష్ణుడు బృందావనంలో కృష్ణుడు. సో ఈ కృష్ణుడు మేము నాయుడుపేట నుంచి తీసుకొని వచ్చాము.
ఎన్ని ఫీట్స్ అన్న?
ఇది 6 ఫీట్ ఉంటుంది.
6 ఫీట్స్.
అలాగనే ఈ డెకరేషన్ అంతా కూడా ఓన్ డెకరేషన్ సెటప్ చేసాము. సో కృష్ణుడికి ఎలాగా సెటప్ ఎన్విరాన్మెంట్ ఉండాలని ఆ ఎన్విరాన్మెంట్ ప్రకారమే మనం చుట్టూ ఎన్విరాన్మెంట్ అనేది సెట్ చేసాము. ఈ లైటింగ్ సెటప్ కానీ ఇవంతా. సో ఈ వీధిలో గత 10 ఏళ్ళుగా వినాయక చవితి అయితే చేస్తున్నాము.
10 ఇయర్స్గా చేస్తున్నారా?
10 ఇయర్స్గా చేస్తున్నాము. So Every year ఒక్కొక్క అవతారంని తీసుకోవచ్చు.
okay.
ఒకసారి శివపార్వతి అవతారము, ఒకసారి కృష్ణుడి అవతారం, ఒకసారి రాముడి అవతారం, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవతారం తీసుకొచ్చాం. బట్ ఈ సంవత్సరం మాత్రము బృందావనంలో కృష్ణుడి అవతారం తీసుకొచ్చాం.
కాస్ట్ ఎంత పడిందన్న?
ఇది 50,000 పడ్డది.
మొత్తం టోటలా?
ట్రాన్స్పోర్ట్తో కలిపి అయితే ఆల్మోస్ట్ 55,000 వరకు పడ్డది.
ఓకే. మొత్తం వినాయక చవితి మొత్తం చేయటానికి ఎంత కాస్ట్ పడుతుందన్న మీకు?
మా ఓకే.
ప్రసాదాలు మొత్తం, అన్నదానం.
సో ఆల్మోస్ట్ మాకు 1.5 are 1.8 lakhs వరకు ఖర్చు అవుతుంది టోటల్.
ఓకే. చందా ఎంత కలెక్ట్ అయిందన్న?
చందా మాకు 60,000, 65,000 వరకు కలెక్ట్ అవుతుంది.
ఓకే.
బట్ రిమైనింగ్ వాళ్ళందరూ జాబ్ చేస్తున్న వాళ్ళే. సో ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచినంత అమౌంట్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో కాబట్టే మేము చేయగలుగుతున్నాం.
ఓకే.
అలాగనే కొంతమంది స్పాన్సర్స్ ఉన్నారు. సో బయట చేసేవాళ్ళు.
స్పాన్సర్స్ కూడా.
సో ఈ పందిరి మాకు రెగ్యులర్గా ఒక అతను స్పాన్సర్ చేస్తారు, పందిరి మాత్రమే. సో రిమైనింగ్ అంతా అందరం కలిసి చేసుకుంటాం. ఇక్కడ ఆకుతోట వీధి.
లొకేషన్ ఏమొస్తుంది? ఆకుతోట వీధి. ఓకే అన్న, thank you అన్న.
Thanks మా.
ఈ వినాయక విగ్రహం లొకేషన్ వచ్చేసి టీకే స్ట్రీట్లో అయితే ఉంటుంది. అలాగే ఈ రూపం నేమ్ వచ్చేసి వీర ఆంజనేయ స్వామి రూపం అన్నమాట. చాలా రాయల్ లుక్గా అనిపించింది, చాలా బాగుంది. పైన క్లౌడ్స్ బాగుంది కదా.
వీరాంజనేయ స్వామి గెటప్.
ఎన్ని ఫీట్స్ అన్న వినాయకుడు?
15 ఫీట్లు మేడం.
15 ఫీట్ల. ఎక్కడి నుంచి తెప్పించారు?
హైదరాబాద్ మేడం.
హైదరాబాద్. కాస్ట్ ఎంత పడిందన్న?
1,15,000 మేడం.
ఓకే. చందా ఎంత కలెక్ట్ అయింది?
ఇక్కడ చందా అంటే నార్మల్గా మనకి తగ్గట్టు 50-60 వేలు అవుతుంది మేడం. ప్రతి ఇయర్ 3 lakhs వరకు అవుతుంది.
లొకేషన్ ఏమొస్తుందన్న?
TK street madam, Kalyana Venkateswara Swamy temple opposite.
TK street.
మీరందరూ గెస్ చేసినట్టే ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి థీమ్ అన్నమాట. సో మొత్తం అయ్యప్ప స్వామి థీమ్లోనే ఉంటుంది ఇదంతా. గోల్డ్ స్టెప్స్తో చాలా బాగుంది, చూడటానికి చాలా కలగా అనిపించింది నాకైతే. దీని లొకేషన్ వచ్చేసి పశుపతికి జస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా తొందరగా అయితే వెళ్ళిపోయి చూసేసేయండి.
మా అయ్యప్ప స్వామి షేప్లో మన వినాయకుడు తయారు చేసాము. ప్రతిసారి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మనం పెడతాము. లాస్ట్ టైం మత్స్య అవతారం పెట్టాము, అంతకుముందు పద్మనాభ స్వామి అవతారం పెట్టాము. ఈసారి కొద్దిగా డిఫరెంట్గా మనం ఆలోచించి ఈ విధంగా తయారు చేసాము. ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే మనం మామూలుగా జనరల్గా చూస్తూ ఉంటాం కదా, యూట్యూబ్, ఈ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉండడం వల్ల ఆ విధంగా మనం చూసాము.
ఓకే ఓకే, టోటల్ కాస్ట్ ఎంత పడిందన్న?
దీని వరకు అయితే 1,20,000 దాకా పడింది ఇది.
1,20,000 మొత్తం టోటల్.
అవును, మొత్తం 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 టోటల్ అంటే మొత్తం కాదు, దీని వరకు దేవుడు, ఈ స్టెప్స్, ఈ అలంకరణ మాత్రం.
ఓకే, టోటల్ అయితే
మనము టోటల్ అంటే మనము రేపు సోమవారం అన్నదాన కార్యక్రమం 2000 మందికి అన్నదానం చేస్తాము. బంతి భోజనంతో చేస్తాం మనము. ఓకే, మనం మామూలుగా ఈ ప్లేట్స్లో పెట్టి ఇవ్వడం, మనము కూర్చోబెట్టి ఆకు పెట్టి పెళ్లి భోజనం లాగా పెడతాము. దాని మొత్తం టోటల్గా వేసుకుంటే ఒక 5 to 6 lakhs దాకా అవుతుంది.
ఎన్ని డేస్ ఉంచుతారన్న వినాయకుడిని?
9 days.
9 days.
Next బేస్తవారం మనం నిమజ్జనం జరుగుతుంది.
okay అన్న. లొకేషన్ ఏమొస్తుందన్న?
Near by Pashupati super market లేదా సాయిబాబా టెంపుల్.
ఓకే అన్న, thanks అన్న.
ప్రతి భక్తుడు మన ఈ సాయిబాబా గుడి దగ్గర ఉన్న వినాయకుని విగ్రహం దగ్గరకు వచ్చి అయ్యప్ప స్వామి ఉన్న అవతారంలో ఉన్న ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇది అన్నమాచార్య ఆటో స్టాండ్ యూనియన్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆటో స్టాండ్ నియర్ బై ఎవరికి సంబంధం లేదనమాట. అంటే సాయిబాబా టెంపుల్ కానీ పశుపతి కానీ ఎవరికి సంబంధం లేదు.
వీళ్ళకి సంబంధం లేదు.
మన ఆటో స్టాండ్ తరపున మనం చేస్తున్నాం ఇది. ఓకేనా?
ఓకే అన్న, ఓకే.
Thank you.
26,811 పంచముఖ రుద్రాక్షలతో వినాయకుడు. ఒక్క రుద్రాక్ష ప్రైస్ వచ్చేసి 51 రూపీస్ అంట. టోటల్ బడ్జెట్ ఎంత అయి ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి మీరు. బడ్జెట్ విషయం పక్కన పెట్టేస్తే లుక్ వైజ్ అయితే సూపర్బ్ అంతే, చాలా బాగున్నాడు వినాయకుడు అయితే.
అందరికీ నమస్కారం. నేను దొడ్డాపురంలో ఉన్న రుద్రాక్ష వినాయకుడి దగ్గర ఉన్నాను. ఇది మొత్తం 16 అడుగుల వినాయకుడు. ఇంకా దీనికి 26,811 రుద్రాక్షలతో వినాయకుడిని తయారు చేశారు. చాలా అందంగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ దర్శించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా మంది ఈ చూడడానికి చాలా మంది వచ్చి చూసి ఇంకా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వినాయకుడు ఇది.
కాస్ట్ ఎంత పడింది?
అది 3,50,000 అయింది మొత్తం.
ఓకే, లొకేషన్ ఏమొస్తుంది?
దొడ్డాపురం మీద అని చెప్తే ఎక్కడైనా ఐడియా ఉంటుంది మొత్తము. ఇక్కడ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్న వినాయకుడు ఇది. రుద్రాక్ష వినాయకుడు అంటే ఆల్మోస్ట్ అందరికీ అర్థమవుతుంది.
మొత్తం టోటల్ ఎన్ని రుద్రాక్షలు అన్నారు?
26,811.
ఓకే, డిఫరెంట్గా పెట్టారు, ఎందుకు ఇలా ట్రై చేయాలనిపించింది?
అవును, నార్మల్గా ఈ స్ట్రీట్లో ఎప్పుడు కొత్త వేరియేషన్ చూడాలి అని చూస్తూ ఉంటారు కాబట్టి కొంచెం వినాయకుడు రుద్రాక్షతో చేస్తే ఇంకొంచెం చక్కగా ఉన్నారు స్వామివారు. అలాగా ఐడియా వచ్చి 9 రోజులు ఉంచుతారు మొత్తం వినాయకుడిని.
ఓకే, ఎన్ని రోజులు ఉంచుతారు? 9 రోజులు ఉంచుతారా? Okay, thank you.
Okay.
అన్న.
కోటకమ్మల స్ట్రీట్ వినాయకుడు.
ఓకే, ఎన్ని ఫీట్స్ అన్న?
మొత్తం 8.5 ఫీట్ వస్తుంది.
8.5 ఫీట్స్. ప్రైస్ ఎంత పడింది?
65,000.
ఓకే, చందా కలెక్ట్ చేశారా?
ఇది కలెక్ట్ చేస్తాం.
చందా కలెక్ట్ చేశారా? చేశారు. ఎక్కడి నుంచి తెప్పించారన్న?
బెంగళూరు నుంచి తెప్పించు.
బెంగళూరు నుంచి. లొకేషన్ ఏమొస్తుంది?
బెంగళూరులోనా? ఇక్కడ కోటకమ్మల స్ట్రీట్, కోటకమ్మల వీధి.
రెడ్డి రెడ్డి కాలనీలో. ఓకే అన్న, ఎన్ని రోజులు పెడుతున్నారన్న?
5 డేస్ పెడతాం.
5 డేస్ అంటే రేపే నిమజ్జనం.
రేపు నిమజ్జనం. ఈరోజు అన్నదానం అయింది, రేపు నిమజ్జనం.
ఓకే అన్న, ఓకే, thanks అన్న.
ఇప్పుడు దాకా నేను చూపించిన విగ్రహాల్లో నాకు మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ అయిపోయిన విగ్రహం ఏదన్నా ఉందంటే ఈ బుజ్జి వినాయక్ అనమాట. నాకు ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగా నచ్చారు, చాలా బాగుంది, చాలా చూడటానికి ఎంత చక్కగా ఉందో.
అన్న బొమ్మ ఎన్ని ఫీట్స్ అన్న?
బొమ్మ వచ్చి 7 ఫీట్స్ అది.
7 ఫీట్స్.
7 ఫీట్స్. ఇది వచ్చి ఒక 3 ఫీట్స్ ఉంటుంది.
3 ఫీట్స్ ఉంటుంది. ఇలా పెట్టాలని ఐడియా ఎలా వచ్చిందన్న?
మేము అందరం అనుకుంటాం అది ఎప్పటి నుంచి. ఎక్కువ వెరైటీగా వెరైటీగా ఎవ్రీ ఇయర్ పెడతాము. 8 ఇయర్స్ నుంచి పెడతా ఉన్నాము ఇక్కడ. వెరైటీ వెరైటీగా పెడతా ఉంటాం బొమ్మలు. ఇదేమంటే ఊరేగింపు తీసుకెళ్తాము లాస్ట్ 5th day.
Fifth day ఊరేగింపు తీసుకెళ్తారా?
ఊరేగింపు తీసుకెళ్తాము.
ఎక్కడెక్కడ చేస్తారన్న ఊరేగింపు?
ఇక్కడ ఇలా వెళ్ళి 4 గాంధీ రోడ్డు, బండ్ల వీధి, మసీద్ దగ్గరికి అంతా తిప్పుకొని వచ్చేస్తాం.
ఓకే ఓకే. కాస్ట్ ఇది ఎంత పడింది, అది ఎంత పడింది అన్న?
ఇది వచ్చి యాక్చువల్ ఇది వేరే వాళ్ళు డొనేట్ చేశారు, స్పాన్సర్ చేశారు.
స్పాన్సర్ చేశారు.
ఇది వచ్చి 7,500 పడింది,
75,000.
7,500 పడింది. ఆ వర్క్ అంతా మేము చేసుకున్నాం, అది స్టోన్స్ అంతా మేము చేసుకున్నాం.
స్టోన్స్ అంతా మీరు చేశారు. ఇదైతే 7,500 పడింది. ఓకే. చెన్న ఎంత కలెక్ట్ అయిందన్న?
యాక్చువల్ అయితే మేము ఇక్కడ చందా తీసుకోము, అంతా మా బ్రదర్స్ అందరూ వేసుకొని మేము చేసుకున్నాం.
ఓకే. ఎన్ని డేస్ అయితే పెట్టబోతున్నారని ఇది?
మేమైతే ఇది 5 డేస్ పెడతాము.
అంటే రేపే నిమజ్జనం.
రేపు ఉత్తి కొట్టేసి ఊరేగింపు ఇచ్చి నిమజ్జనం చేస్తాం.
ఓకే అన్న. లొకేషన్ ఏమొస్తుంది?
లొకేషన్ వచ్చి యాక్చువల్ విష్ణు నివాసం బ్యాక్ సైడ్ వస్తుంది.
ఇంకొకసారి చెప్పరా?
విష్ణు నివాసం బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే అన్న, thank you అన్న.
సో ఫైనల్లీ నేను అనుకున్న విధంగానే 11 విగ్రహాలు అయితే చూపించేశాను. ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. మీరు వెళ్ళాలనుకుంటే తొందరగా వెళ్ళి విజిట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ టైం లేదు కాబట్టి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.